హలో అండి, సొరకాయ పులుసును ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా సొరకాయని పీల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని వేసి ఒకసారి అవి వేగిన తర్వాత నిలువుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుని అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని సొరకాయ ముక్కల్ని అందులోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్టు, 1 టీ స్పూన్ కారంని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టుకుని ఆ రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు అనేవి ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లంని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. బెల్లంని వేసుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. Thanks for watching. Please subscribe my channel for more videos.